ఆమె వృద్ధాప్యము ఎక్కువైపోతుందో, చేతకాకుండా అయిపోతున్నటువంటి సమయంలో ఆమె వెంటనే సాయంత్రం కాగానే లేదా ఉదయం మొహం కడుక్కోగానే ఆ మెట్ల మీద కూర్చునేది, ప్రార్థన చేసుకునేది. ఏం చేస్తున్నావు నాయనమ్మ ప్రార్థన అంటే, ఏమోరా నాకు దోసింది నేను చేస్తున్నా అనేది, నాకు దోసింది నేను చేస్తున్నా అనేది. తర్వాత నేను చెప్పా, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు, నీ రక్తం చేత నన్ను కడుగు, మా భర్త ఎక్కడున్నాడో నేను కూడా అక్కడ ఉండేటట్టు సాయం చేయమని ప్రార్థన చేసుకో అని చెప్పాను. నిజంగా అట్లే చేసుకుందామే. దేవుని దయ వల్ల ఆమె ఎక్కడ కూర్చుంటే అక్కడ ఆకు ఉండాలా, కట్టె ఉండాలా. నవలుడే ఖచ్చితంగా నోరు ఎర్రగా కావాలా. కానీ దేవుని కృపను బట్టి మర్చిపోయింది ఆమె. ఆకు మర్చిపోయింది, కట్టె మర్చిపోయింది. తర్వాత ఆమె రోజు కూడా ప్రార్థన చేసుకునేది. ప్రభు నమ్మకముందు ఆమె నోటి నిండా ముత్యాలే. ఎవరన్నా ఏమన్నా అన్నారంటే ఇంకా అది మామూలుగా ఉండదు. అలాంటి ముత్యాలు బయటకు వచ్చేటివి. కానీ అవి కూడా మర్చిపోయింది. మర్చిపోయింది. ప్రభువుని నమ్మింది. సమయం వచ్చింది, బాప్తిజం ఇద్దామని అనుకున్నాం. కానీ ఆమె బాప్తిజం ఇచ్చినా కూడా తట్టుకునే పరిస్థితి కాదు. ముంచంగానే పోయింది అనుకోండి, అదో బాధ. కాబట్టి ఏమి ఇవ్వలేదు. అలాంటి పరిస్థితులకు వచ్చింది ఆమె. ఒకటే, ఆమె ప్రభువుని అంగీకరించింది, తన పాపాలు ఒప్పుకుంది. ఇక్కడున్న మీరు కూడా ఇంకెవరైనా యేసుక్రీస్తుని అంగీకరించకపోతే, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు, నీ రక్తం చేత నన్ను కడుగని ఒప్పుకుంటే చాలు, నీ పాపాలు క్షమిస్తాడు, పరలోక రాజ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. తర్వాత నేను గడిచిన ఆదివారం, నిన్న ఆదివారం కాక అంతకుముందు ఆదివారము హైదరాబాద్కి పరిచర్యకు వచ్చాను. పరిచర్య చూసుకున్నాను. ఇక వరంగల్ వెళ్ళిపోదాం అనుకున్న సమయంలో ఫోన్ వచ్చింది, నాయనమ్మ ఎట్లా చేస్తుంది అనేసరికి నేను వీడియో కాల్ చేసి మాట్లాడినా. నాయనమ్మ ఎట్లున్నావు అని అంటే, ఓపిక లేదు, నా పని అయిపోయింది అన్నది. నాకు భయం అయింది. వెంటనే వచ్చేసినాను. వీళ్ళు అంబులెన్స్లో నల్గొండ తీసుకొని పోయినారు. దేవుడు ఎందుకో ఆ సమయానికి నేను ఉండాలని దేవుడు నిర్ణయించాడేమో. రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉండాలి నేను, కానీ దేవుడు అనుకూలంగా ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో తీసుకొచ్చాడు. ఆ సమయంలో చెప్పగానే వచ్చేసినాను. సాయంత్రం వీళ్ళు తీసుకొని హాస్పిటల్ తీసుకొని వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత హాస్పిటల్లో చూపించాం, గ్లూకోజులు పెట్టాము, పెట్టారు డాక్టర్లు. బాగానే ఉంది. నాకు ఛాయ్ కావాలన్నది. ఇప్పుడు ఛాయ్ దాపిస్తే ఎట్లనో ఏమో, డాక్టర్ని అడిగి చెప్తా ఆగనేసి ఆగాను. కొద్దిసేపటికే ఒళ్ళంతా కూడా చల్లగా అయిపోయింది. ఒక్కసారిగా ఊపిరి ఆగిపోయింది. ఈ టెన్షన్లో నేను బైబిల్ చదువుకోలే.
నైట్ బైబిల్ చదువుకోలేదు నేను. ఒక మాట గుర్తుకొచ్చింది, అరే మా నాయనమ్మ ప్రభు నమ్మింది కదా, అసలు పరలోకం పోయిందా పోలేదా, ప్రభుని అడగాల అనుకున్నా నేను. వెంటనే బైబిల్ కూడా అందుబాటులో లేదని మా నాన్న మా నాన్న దగ్గర ఉంది. నా డైలీ పోర్షన్ ప్రకటన గ్రంథం. ఆ ప్రకటన గ్రంథంలో మొదటి వచనములోనే ఉంటుంది. చదవండి మొదటి వచనం ఎవరైనా. నాలుగో అధ్యాయం మొదటి వచనం.
ఈ సంగతులు జరిగిన తర్వాత
ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా,
నేను చూడగా, అదిగో పరలోకమందు
చూడండి అందరు జాగ్రత్త వినాల, ముచ్చట్లు పెట్టుకోవద్దు. అదిగో పరలోకమందు
ఒక తలుపు తెరవబడి ఉండెను.
ఎన్ని తలుపులు తెరవబడ్డాయి? ఒక తలుపే. చనిపోయింది ఎవరు? ఒక వ్యక్తే. అనగా దేవుడు ఆమెను పరలోకములో చేర్చుకున్నాడు అన్నదానికి ఏంటంటే రుజువది. ఒక తలుపు తెరవబడెను. గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో తలుపు తెరవబడితే మన ఇంట్లోకి పోతాం. తలుపుకు తాళం వేసి ఉంటే పోలేం. ఎవరింట్లోకి పోతాం? మంది ఇంట్లోకి కాదు, మన ఇంట్లోకి పోతాం మనం. దేవుడు తన కొరకే స్థలం సిద్ధపరిచాడు, తన కొరకే స్థలం సిద్ధపరిచాడు. ప్రభుని అడిగాను నేను, ప్రభు అమ్మ నాన్నమ్మ పరలోకంలో ఉందా లేదా అని అడిగితే దేవుడు స్పష్టంగా మాట్లాడాడు, పరలోకములో ఒక తలుపు తెరవబడింది. నీకు ఒక తలుపు తెరవబడతా, జాగ్రత్త. మరణం తర్వాత నీకు కూడా ఒక తలుపు తెరవబడాలా? ఎక్కడ తెరవబడాలా? పరలోకంలో. ఎవరు పరలోకం పోతారంటే హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. దేవుడు ఎక్కడుంటాడంటే పరలోకంలో ఉంటాడు. మా నాన్నమ్మ పరలోకంలో ఉంది. ప్రభు నమ్మింది, ప్రార్థించింది, తన పాపాలు ఒప్పుకుంది, దేవుని దగ్గర ఉంది, ప్రశాంతంగా ఉంది. భూమి మీద మనం ఎన్ని తిన్నా, ఎన్ని అనుభవించినా, ఎన్ని ఆకులు వేసినా, ఎన్ని పోకలు వేసినా, ఎన్ని కట్టెలు వేసినా అది భూమిలో భూమి మీద ఉన్నంత వరకే. కానీ చనిపోయిన తర్వాత మనం పరలోకం చేరాలా. ఇది శాశ్వతం కాదు. అప్పటిదాకా మాట్లాడింది నానమ్మ నాయనమ్మ అంటున్నాగానే బుస్ శబ్దం వచ్చేసింది. మా అక్కలకు ఫోన్ చేశాను, అక్క నాయనమ్మ అయిపోయింది అనగానే వాళ్ళు ఏడుపు, వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు ఏడుస్తున్నారు అంటే నన్ను గన్న తల్లి వెళ్ళిపోయింది. మా చెల్లెలు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారంటే మా నాన్నమ్మ వెళ్ళిపోయింది. మా మేనోదినలు ఏడుస్తున్నారు. ఏందంటే మా అమ్మమ్మ వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? పరలోకానికి వెళ్ళిపోయింది. ఏడవనవసరంలే. మనం ఎవరి కొరకు ఏడవాలంటే నరకంలో యాతన పడుతున్నారు కొంతమంది, పాపములో చనిపోయి. అన్న చెప్పినట్టుగా ఒక ఆయన నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అన్నాడు. వాడు చనిపోయాడు.
ఇష్టానుసారంగా భూమి మీద బ్రతికాడు, ప్రభువుని నమ్మలే, వెళ్ళిపోయాడు. గుర్తుపెట్టుకోండి, మనం భూమి మీద ఎన్ని చేసినప్పటికీ ప్రభు లేకుండా, యేసు ప్రభు నమ్ముకోకుండా, యేసు ప్రభు రక్తం ద్వారా కడగబడకుండా ఈ లోకాన్ని విడిచిపోతే మనకు తలుపు తెరవబడదు. ఒకవేళ నేను పోతా అనుకునే తలుపు దగ్గర ఉంటే ఆ తలుపుకు తాళం వేసి ఉంటది. ఎక్కడిది ఇది? ఈ తలుపుకు తాళం వేసి ఉంది అంటే నీకు అర్హత లేదు అక్కడ పోవడానికి. గుర్తుపెట్టుకోండి, నాకు ఆ నిరీక్షణ ఉంది. మా తాత ప్రభు దగ్గరికి పోయాడు, మా నాన్నమ్మ ప్రభు దగ్గరికి పోయింది, నేను కూడా, మేమందరం కూడా ప్రభుని అంగీకరించిన మేమందరం ప్రభు దగ్గర ఉంటాం, పరలోకములో ఉంటాం. అది నెమ్మది కలిగిన స్థలం, శాంతి కలిగిన స్థలం, పరిశుద్ధమైన స్థలం, దేవుడుండే స్థలం, మహిమ కలిగిన స్థలం, ఆనందం కలిగిన స్థలం. అక్కడ దుఃఖము, ఏడుపు, కన్నీరు, రోగము ఏది ఉండదు. ఇప్పుడు భూమి మీద ఆమె కొద్ది సమయం యాతన పడింది. బుస్సుమనంగానే శరీరం ఎత్తేసినా సపోర్ట్ చేయదు, ఏది చేసినా సపోర్ట్ చేయదు. ఎందుకంటే దానికి ఏమి లేదు, ఇంకా ప్రాణం ఉండదు, జీవం లేదు. గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు నమ్మండి మీరు. ఇది నాన్న రోషమ్మ మాట్లాడుతుంది. రోషమ్మ అంటే ఈ ఊర్లో అందరికీ ఇష్టమే. మొన్న మా చెల్లి వచ్చింది, నాయనమ్మ నాకు పల్లీలు ఇచ్చేది, నాకెందుకు చెప్పలే చనిపోతే అంటుంది. భూమి మీద పేరు ఉంటే మంచిదే, మంచి పేరు తెచ్చుకుందామే. అందరికీ పట్టెడు అన్నం పెట్టింది, అందరినీ ప్రేమించింది, అందరిని ఆదరించింది. చిన్న గుడిసె ఉన్నా కూడా ఆ గుడిసెలో బాధలు ఉన్న ఉన్న వాళ్ళని ఆహ్వానించింది ఆమె. అలాంటి ఆమె చివరికి దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ప్రభు నమ్మింది. మీరు కూడా యేసు ప్రభు నమ్మండి. యేసు క్రీస్తు నిజముగా లోకరక్షకుడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు. ఆ అందరికీ ప్రభు అయినటువంటి ఆయన మా నాన్నమ్మకు తలుపు తెరిచాడు. ఆ తలుపు గుండా పరలోకంలోనికి వెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడ ఆనందములో ఉంది, సంతోషములో ఉంది, దేవుని చూస్తుంది. కాబట్టి మీరు కూడా ఆ ప్రభును చూడాలంటే, ఆ తలుపు తెరవబడాలంటే యేసు ప్రభు నమ్ముకోవాలా. ఒకవేళ తలుపు మూయబడితే ఇంకొక తలుపు ఉంది, అది నిత్య నరకం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు అక్కడ యాతన పడుతూ ఉండాల. కాబట్టి దేవుడు నాకు అది బయలుపరిచాడు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనం ద్వారా ఒక తలుపు తెరవబడింది. ఆ ఒక తలుపులో నుండి ఒక ఆమె వెళ్ళింది, ఆ పరలోకములో ఉన్నది. ప్రభు అయిన యేసునందు మీరు కూడా విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు కూడా ఆ తలుపులో నుండి పరలోక రాజ్యానికి మీరు వెళ్ళగలరు వెళ్ళగలరు. ప్రభు మిమ్మలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఆ తలుపు తెరిచి సంతోషం కలిగిన స్థలములోనికి మిమ్మల్ని కూడా నడిపించునుగాక.